హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రేమ్, స్నేక్ రెస్క్యూయర్, చిత్తూరు. ఇంకా మనకి రెస్క్యూ కాల్ వచ్చింది, వెంటనే వచ్చేసాము. చిత్తూరు నుంచి ఒక 13 కిలోమీటర్ ఉంటుంది, ఓకేనా? ఇది వచ్చి కీనాటపల్లి విలేజ్. ఓకే, ఇంటి లోపల ఒక బాత్రూమ్ మెట్లు కింద ఒక నాగుపాము వచ్చింది. ఇది కానీ కొరికితే వెంటనే హాస్పిటల్కి పోవాలా. ఎంత డేంజర్ అంటే ఇది పాయిజన్ ఉంది, ఓకేనా? ఇది వచ్చి నాగుపాము అంటారు. కొంతమంది ఇది దేవుడుగా పూజిస్తారు. ఇది ఎత్తుకుపోయి సేఫ్గా ఫారెస్ట్లో రిలీజ్ చేస్తాము, ఓకేనా? ఇటువంటి పాము చంపకండి, వన్యప్రాణాన్ని కాపాడుదాం, ఓకేనా? చూస్తారు, గోధుమ నాగుపాము అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా. దీనికి యాంటీ వెనం ఉంటుంది. గవర్నమెంట్ హాస్పిటల్ తప్పకుండా కరిచిన వెంటనే ఒక 3 అవర్స్ టైం ఉంటుంది. మనం వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి అడ్మిట్ అయితే చాలు, వాళ్ళు చూసుకుంటారు, ఓకేనా?
అట్లే ఉండు.
చూడండి, పాలంతా పెట్టుంటారు. పాముకి పాలు పెట్టినారా మీరు?
అవునండి.
పాలు తాగదమ్మా.
తాగదా?
తాగదు.
మీరు పెట్టారా అది?
దేవుడు కదా అనేసి.
ధైర్యంగా, అంత ధైర్యంగా ఎవరు పెట్టారు తీసుకెళ్ళేసి?
నేనే, నేనే. తీసుకోండి.
గుడ్డు ఏం పెట్టలేదా మరి?
గుడ్లు లేవు ఇంట్లో.
బయటికి రా, భయం.
ఎంత భయం.
బుస కొడతాను చూడండి.
ఉష్ అంటుంది. శ్రీరామ రామ.
కెమెరా ఇటు.
నాకు కూడా కావాలి.
చూసారా?
ఎస్.
పడగ ఎట్ట అయిపోయిందో. పెద్ద.
ఇది కనపడుతుంది. అడిగింది.
చూడు, చూడు, మొక్క, మొక్క. చూడు, చూడు, మొక్క, మొక్క.
ఓకే, ఇదే నాగుపాము, ఇదే నాగుపాము. ఓకే, ఎంత బుస కొడుతుందో చూడు. ఈ సేఫ్గా పట్టి ఫారెస్ట్లో వదిలేసాము. ఓకే, చూసినారా? ఇలా అవుతారు. జంప్ అను. హెడ్ గిట్ట జంప్.
ఏందా? వాళ్ళే పంపిమంటారు.
చూసారా ఎంత కోపం ఉందో? ఇప్పుడు
దాని పాప మధ్యాహ్నం.
అందరినీ కొట్టేస్తుంది.
ఇది నాగుపామని మీరు చంపలేదు కదా?
చంపలేదు. ఏ పాము చంపలేదు మేము.
ఏ పాము చంపకూడదు, నాగుపామనే కాదు,
అన్నిటిని తోలేస్తాము.
అది దాంట్లో భయపడ
ఏ పాము చంపకూడదు.
గవర్నమెంట్ చంపకూడదు ఎట్లా?
ఎట్ట అంటే ఇప్పుడు అడవి అంతా నాశనం చేసినారు, అడవి అంతా ఇదైపోయింది.
భయపడతారు యాడ చుచ్చింది కట్టి గవర్నమెంట్.
ఇంకా అవి
కాదు, పాములు కొట్టకూడదు అనేసి గవర్నమెంట్ అంటారు కదా, కుక్కలు కాల్చకూడదు అంటారు. మనుషులు మీద తిరగబడతాం ఎట్లా ఇప్పుడు?
దానికి ఏమైనా హాని చేస్తేనే తిరుగుతుంది.
అమ్మ తల్లి, ఆ తల్లి, నువ్వు చల్లగా వెళ్ళిపోయింది వచ్చింది కదా,
పాము ఏం తింటుంది? పాలు తాగదంటే నాన్
నాన్ వెజ్.
ఈ మారి ఎందుకు
వెజ్జా?
ఈ ఎలకలు కప్పలు ఉంది కదా, దానికోసం వచ్చి ఉంటాయి.
కప్పలు కప్ప వచ్చింది అప్పుడే.
మీ ఇంట్లో ఆడ కప్ప ఏమైనా ఉండి ఉంటుంది, ఆ స్మెల్ పట్టుకొని వస్తుంది.
ఉన్నింది. కప్ప స్మెల్కి వచ్చావమ్మా.
ఎందుకు వచ్చినావు?
అవును,
పెద్దది చాలా.
వెళ్ళిపో తల్లి.
చాలా పెద్దది ఉన్నిందా?
నాన్న ఏ తగ్గలేదు.
గంట పట్టుకున్నా ఫోటో పట్టుకుంటాను.
అది అది ఇంకా కాదు.
కనిపిస్తానంటే.
బాగా ఉండు, ఫోటో పెడతాను.
ఇప్పుడు తీసుకోనా?
అది క్లాత్ సుమ్మా அப்படி
దాన్ని ఎత్తుకొని పోతారా?
పోయి అన్న ఫారెస్ట్ వదిలేస్తారు, వాళ్ళకి ఏం
అబ్బా ఎంత బాగా చూస్తాను, ఇంత వెనక్కి చూడు, వెనక్కి వెనక్కి.
చూడు, అన్ని చుట్టూ చూస్తా ఉంది అమ్మ తల్లి. బాగుండమ్మ తల్లి, నువ్వు చల్లగా వెళ్ళిపోయింది తల్లి, బాగలేదు కదా తల్లి, నువ్వు ఎందుకు వచ్చినావు
నేనేమన్నా ఫోటో మాత్రం తీసుకుంటాను.
క్లాత్ ఇది பண்ணு
అమ్మ తల్లి?
ఫోటో.
ఇది మీరు టీవీకి ఇస్తారా?
యూట్యూబ్ యూట్యూబ్.
ఛానల్ అప్డేట్ చేస్తాను.
చాలండి ఇంకా.
సార్లు వెళ్ళిపెట్టేయండి.
ఓకే,
పట్టుకోండి ఇంకా, పట్టుకోండి. కనిపించిందా? కనిపించిందా లేదా? కనిపించలేదా? అనేక అక్కడ చూపెట్టండి. వాళ్ళకంటే పైకి లేపు.
పైన
అదో చూడు,
రాండి, దగ్గరికి రాండి, చూపిస్తాను.
మొక్కటలా పాము పాలు తాగదంట.
ఇటో
అప్పట్లో ఊరు పోయిద్దండి. నేను పాలు పెడితే తాగలేదు.
తీసుకుంటా.
ఇలా ఉంటుంది. అది పైప్ కిட்ட జూమ్
పాము పాలు తాగదంటే హారతి పోయొద్దండి. నేను పెడితే కూడా తాగలేదు. నాన్ వెజ్ అంట, కప్పలు అవి పట్టుకోపోయి. అమ్మ అమ్మ ఇంక వెళ్ళిరండి, ధన్యవాదాలు.
ఎంత
అమ్మ అమ్మ ఇంక వెళ్ళిరండి, ధన్యవాదాలు.
బాగుంది చూడు.
చాలా రావు.
ఏంటన్నా?
ఏడు.
మీరు ఎలా తీసుకెళ్తారు? అది కొరుకుదా మిమ్మల్ని?
బ్యాగ్లో వేస్తే.
బ్యాగ్లో వేస్తే కొరుకుదా? దానికి పళ్ళు ఉంటాయి కదా.
Okay, thank you. సేఫ్గా పట్టేసాము. ఎత్తుకొని పోయి సేఫ్గా ఫారెస్ట్లో రిలీజ్ చేసాము. నా పేరు ప్రేమ్ కుమార్.
అది కొరుకుదా?
చెప్తాను. నా నెంబర్ రాసుకోండి, 7989563003. ఇంకో నెంబర్ వచ్చి 8712223108. చిత్తూరులో ఎక్కడున్నా 40 కిలోమీటర్ సరౌండింగ్లో రెస్క్యూ చేసి సేఫ్గా ఫారెస్ట్లో.
నీకు పంపించిన.
జై హింద్. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చి ఇప్పుడు చిత్తూరు నుంచి కీనాటపల్లి అనే విలేజ్లో ఒక బాత్రూమ్ కింద, మెట్ల కింద నాగుపాము పట్టుకొని వచ్చాము సేఫ్గా. ఇప్పుడు చిత్తూరు లొకేషన్, చిత్తూరు ఫారెస్ట్ ఏరియా ఇది. చుట్టూ చుట్టూ చూడండి, ఇదంతా పీటీ మనము కొత్తగా వేసిన లొకేషన్ ఇది. నాగుపాము ఇక్కడ రిలీజ్ చేయడం జరుగుతుంది. దగ్గర దగ్గరగా ఒక చిన్న పాము అన్నారు, కానీ చూస్తే ఒక 5 ఫీట్ ఉంది. ఓకే, చాలా డేంజర్ స్నేక్. సేఫ్గా ఇప్పుడు రిలీజ్ చేస్తాము. ఓకే, చూసారా, పడగ ఎత్తుకుంటా వెళ్ళిపోతుంది. Thank you. ఎటువంటి పాము చంపకండి. చిన్న ప్రాణాలు కాపాడదాం, ప్రకృతిని పంపిద్దాం. Save nature, save animal.
స్లో పని.
ఎంత చూసారా, ఎంత పడగ ఇప్పుకొని పోతుందో. Wow, very nice, very nice, beautiful, beautiful పడగ. Wow, very very beautiful. స్లోగా. ఓ wow, very difficult.